హ్మ్.
తెలుగుదేశం జెండాలతో గెలిచినోడు,
అవును.
తెలుగుదేశం జెండాలు కాంగ్రెస్ కార్యాలయంలోకి వెళ్ళడానికి కారణమైనటువంటి
హ్మ్.
ఆయన వాళ్ళ గురువు గురించి తప్పు చెప్తాడా?
హ్మ్.
తన గొప్ప కోసం తన గురువుని ఎట్లాగా వాడుకున్నాడో చెప్పాడు, అంతే కదా.
అవును. అవును.
ఇక్కడ అసలు పాయింట్ ఏంటి? ద్రోహం ఎవరు చేశారు రాష్ట్రానికి, ఆంధ్రాకి?
సాక్షి రాసినట్టుంది ఆ ముక్క.
ఈనాడు జ్యోతి ఎందుకు రాయలేదండి?
హ్మ్.
ఒక శాసనసభ సాక్షిగా చాటుగా చెప్ప, ఆంధ్రాకి సంబంధం లేకపోవడం రాయలసీమకి నీళ్లు ఆపితే ఆంధ్రాకి సంబంధం కాకపోతే తెలంగాణ తమిళనాడుకి సంబంధం అవుతుందా, ఒరిస్సాకి సంబంధం అవుతుందా?
అంటే ఆంధ్రాకి సంబంధం లేదేమో సార్ ఆ అంశం. హ్మ్. కానీ ఇదే అంశాన్ని సార్, ఇదే అంశాన్ని తెలంగాణ పత్రికల్లో రాశారు సార్. ఈనాడు, ఆంధ్రజ్యోతి రెండు. నేను ఒకసారి అవి డిస్ప్లే కూడా చేపిస్తున్నాను, ఒకసారి మీరు కూడా చూడొచ్చు. ఒకసారి ఈనాడు ఏం రాశారంటే సార్, వాళ్ళు చచ్చినా బతికినా తెలంగాణ కోసమే, రాష్ట్రానికి నష్టం కలిగించే చిన్న తప్పు కూడా చేయను, jagan, చంద్రబాబు, మోడీ ఎవరు అడ్డుపడతారో నేను చూస్తా. ఏంటి, మలి విడతగా 45 టీఎంసీలకు అనుమతి ఇవ్వాలి, పాలమూరు రంగారెడ్డికి మొదటి విడతగా 45 టీఎంసీలు అనుమతి ఇవ్వాలి, ఇవ్వకపోతే ఇది ఈనాడు రాసింది సార్. ఇదే ఆంధ్రజ్యోతి తెలంగాణ పత్రికల్లో ఏం రాశారు అంటే, శ్రీశైలం నుంచి నీళ్ళకి అనుమతి ఇవ్వకుంటే జూరాల నుంచి తెచ్చుకుంటాం. ఇక్కడ కూడా వీళ్ళు ఇదే ఈ పదం అయితే కామన్ గా రాశారు, మోడీ, బాబు, jagan ఎవరు అడ్డొస్తారో చూస్తాం, రాష్ట్రాన్ని నష్టం కలిగించే చిన్న పని కూడా చేయను. అంటే ఇక్కడ తెలంగాణ ప్రజలకి ఆంధ్ర ప్రజలకి ఇది చూస్తా ఉంటే ఏదో మా నీళ్ళు వాళ్ళు దోచుకెళ్ళిపోతున్నారు, నేను మాత్రం అడ్డుకుంటాను మీకోసం, ఏదైనా చేస్తాను అన్నట్టుగా అక్కడ ఆంధ్రజ్యోతి ఈనాడు పత్రికల్లో మెయిన్ పేజీలో వచ్చిన వార్తలు. మీరు అన్నట్టు ఇక్కడ ఆంధ్ర పత్రికల్లో ఆంధ్రప్రదేశ్లో జ్యోతిలో కానీ ఈనాడులో కానీ ఒక్క చిన్న అక్షరం కూడా రాలా.
మీరు అదే కాదు, అసలు వార్తలే.